అంటే యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు మొట్టమొదటిగా ఎవరికి తెలియచేయబడిందంటే గొర్రెల కాపరులు. గొర్రెల కాపరులు తెలియజేయబడినప్పుడు దేవదూత వచ్చి ఎప్పుడైతే ప్రకాశమైనటువంటి దేవదూత వెలుగు వచ్చిందో, ఆ వెలుగు వచ్చినప్పుడు ఆ వెలుగును చూసి మరి దేవదూత వెలుగును చూసి అక్కడ ఉన్నటువంటి గొర్రెల కాపరులు చీకట్లో ఇలాగే చీకట్లో మందను కాసుకుంటుంటే వెంటనే ఆ వెలుగును చూసి భయపడిపోయారు. ఎందుకు భయపడిపోయారంటే అంతకు ముందు ఎప్పుడు కూడా అలాంటి వెలుగు రాలేదు. వెలుగు రాలేదు కనుక వెలుగును చూసి భయపడిపోయారు. భయపడిపోయినప్పుడు ఆ దూత చెప్తుంది, మీరు భయపడకండి, ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానము మీకు అందించబడుతుంది. ఏంటంటే ఈ రక్షకుడు ఒక ఆయన పుట్టాడు, రక్షకుడు పుట్టాడు కనుక మీరు ఈ రోజు నుంచి భయపడవలసిన అవసరము లేదు. ఈ రోజులో చిన్న బిడ్డల నుంచి ముసలి ప్రాయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒకటి వెంటాడుతుంది. ఏంటంటే భయం. ఏంటమ్మా?
భయం.
పొద్దున్న లేచి ఎక్కడికి వెళ్ళాలి, ఏ పని చేసుకోవాలి, ఏం చెయ్యాలి, బిడ్డలకి ఏం పెట్టాలి, ఏం చెయ్యాలి, చదువుకునే పిల్లలైతే చదువుకుంటే ఎలా చదువుకోవాలి, ఎలా పాస్ అవ్వాలి, పాస్ అవుతానా లేదా, భయము, వ్యాపారం చేసుకోవాలి, ఏది ప్రతి ఒక్కరికి కూడా ఒక భయం వెంటాడుతుంది. ఏంటంటే నేను ఏమైపోతుంది, నా భౌతిక, నా పిల్లల భౌతిక, నా యొక్క జీవితం ఏమైపోతుంది అని భయపడిపోతూ ఉన్నారు. అలాంటి వారికి దేవుడు ఈ యేసుక్రీస్తు ప్రభువారు జన్మించడం ద్వారా మనకు తెలియచేసేది ఏంటంటే మీరు ఎవరు కూడా భయపడవలసిన అవసరము లేదు. అందుకంటే మన భయాలన్నీ కూడా తీసివేసేటువంటి దేవుడు ఆయనే. ఓకే, నేను చిన్న సాక్ష్యం చెప్తాను. ఏంటంటే నేను దేవుడు నమ్ముకొనక మునుపు మరి నాకు కామెర్ల వ్యాధి వచ్చింది. కామెర్ల వ్యాధి, చచ్చిపోయే పరిస్థితి, రక్తం అంతా కూడా బ్లడ్ అంతా కూడా విషమైపోయింది. ఆ డాక్టర్ గారి దగ్గరికి పసర మందులు, అలాగే గుంటూరు ఏరియాలో, మీరు ఏరియా గుంటూరు ఏరియా కదండి, ఆ ఏరియా లోపలికి కామెర్లు వచ్చిన ఇక్కడ రింగేస్తారు కదమ్మా. నన్ను కూడా అక్కడికి పంపించడానికి ట్రై చేశాను. ఆ రింగ్ చాలా మందికి ఇక్కడ ఐరన్ కాల్ చేసి ఇక్కడ వేస్తే అందులో నుంచి పసరు వచ్చేసి తగ్గిపోతాను. అక్కడ కూడా వెళ్ళడానికి ప్రయత్నం చేశాను. ఈ లోప వెళ్ళ అనేటువంటి ప్రాంతం ఉంది, అక్కడ కూడా మందుకు వెళ్ళాను. ఇవన్నీ చేశాను. డాక్టర్లు కూడా పనవద్దు తీసుకెళ్ళిపోండి అని చెప్పారు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత సరిగా మా ఇంట్లో ఒక మంచం మీద కూర్చొని పడుకుని బాధపడుతూ ఏడుస్తున్నాను. యేసు ప్రభు నమ్ముకోలేదు. చాలా మంది మాకులాగా వచ్చి ఇలాగ మీకులాగా కూర్చున్నప్పుడు మాకులాగా వచ్చి చాలా మంది ప్రకటించారు, నమ్ముకోలేదు. కనుక పరిస్థితి ఏంటని చెప్పి బాధపడుతున్నప్పుడు, నేను చనిపోయే పరిస్థితిలోకి వచ్చానని చెప్పి బాధపడుతున్నప్పుడు రేడియో నుంచి ఒక మాటని పెడుతుంది. ఎలాగైనా రేడియో నుంచి ఒక మాటని పడుతుంది. ఏంటంటే నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనేటువంటి మాట నిర్గమకాండంలో ఉంటుంది, చదవలసింది. కానీ నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనేటువంటి మాట వినబడుతుంది. అంటే నా హృదయంలోకి వెళ్ళింది ఆ మాట. వినటం వల్ల విశ్వాసం కలుగునని ఆ మాట ప్రకారంగా నేను నమ్మి అప్పుడు దేవుణ్ణి నమ్ముకున్నాను. నేను, ప్రభువా నువ్వు నన్ను స్వస్థపరిస్తే నేను జీవితాంతం నీ సేవ చేసుకుంటూ నీ సువార్త చేసుకుంటూ బ్రతుకుతాను ప్రభు అని చెప్పి నేను ప్రభు చిన్న సమర్పణ చేసుకుని చిన్న ప్రార్థన చేసుకున్నాను. బాబు మాట్లాడు. ప్రార్థన చేసుకున్నాను, నన్ను బ్రతికిస్తే, ఒకవేళ చచ్చిపోతే నువ్వు నీ రాజ్యం తీసుకెళ్ళిపో, ఒకవేళ నువ్వు బ్రతికిస్తే నేను నీ సేవ చేసుకుంటూ బ్రతుకుతాను ప్రభు అని ప్రార్థన చేసుకుంటే దేవుడు బ్రతికించాడు. 28 సంవత్సరాల క్రితం జరిగినటువంటి అద్భుతము ఈ రోజు వరకు కూడా మీ మధ్య నిలబెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి చోట్ల 2 జిల్లాలు తప్ప అన్ని జిల్లాలు, మీరు ఏరియాలు, మీ ఏరియాలో ఉన్నటువంటి ఏరియాలు, మీది గుంటూరు ఏరియా అనేది మేడికొండూరు ఏరియాలో, సత్తెనపల్లి ఏరియాలో అక్కడ కూడా సేవ చేసి వచ్చాను. అంటే చాలా ప్రాంతాల్లో ప్రభు సువార్తను ప్రకటించి ఈ రోజు మీ మధ్యకు నిలబెట్టాడు. ఎందుకంటే ఈ మాట ఎందుకు చెప్తానంటే నాకు భయం ఉంది, చచ్చిపోతే ఏమైపోతాను, నా పరిస్థితి ఏంటని. ప్రభు నమ్ముకున్నాను. ఈరోజు ఆరోగ్యంగా 28 సంవత్సరాలు దేవుడు కాపాడుతూ ఆరోగ్యం ఇస్తూ అనేకమైన స్థలాల్లో ఇలాగ దేవుని యొక్క మాటలు చెప్పుకునేటువంటి భాగ్యాన్ని దేవుడు ఇచ్చాడు. ఈ రోజున మనం భయపడతాం ఏంటంటే భవిష్యత్తు ఎలాగా, మన జీవితం ఎలాగా, మన పరిస్థితి ఎలాగా, ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం చేయాలి, ఏమి సంపాదించాలి, ఏ పనికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అనేటువంటి ఒక భయంతో వెంటాడుతూ ఉన్నది. ఆ భయము పోవడానికి యేసయ్య పుట్టాడు. ఇంకోటి ఏంటంటే ఎవరి కుటుంబంలో ఎవరి హృదయంలో యేసయ్య పుడతారో వాళ్ళకి కుటుంబము దీవించబడుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎవరి కుటుంబంలో ఎవరి ఇంట్లో అయితే యేసయ్య పుడతాడో, ఎవరి హృదయంలో అయితే యేసయ్య పుడతాడో అదే నిజమైన క్రిస్మస్. కనుక ఇక్కడ ఇంకా ఎవరైనా నమ్ముకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే యేసు ప్రభు వారి మీద నమ్మకం ఉంచి ప్రభువుని నమ్ముకుంటే ప్రభు మీకు ఉన్న కష్టాలు తీసివేసి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి చక్కని జీవితం ఇస్తాడని దేవుని సేవకులకు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించిన.
దావీదు పురములోన యేసయ్య పుట్టాడు.
దావీదు పురములోన యేసయ్య పుట్టాడు.
పశువుల పాకలోన శిశువుగా వెలిశాడు.
పశువుల పాకలోన శిశువుగా వెలిశాడు.
దావీదు పురములోన యేసయ్య పుట్టాడు.
దావీదు పురములోన యేసయ్య పుట్టాడు.
పశువుల పాకలోన శిశువుగా వెలిశాడు.
పశువుల పాకలోన శిశువుగా వెలిశాడు.
నిన్ను నన్ను రక్షింప పరలోకం వీడినాడు.
నిన్ను నన్ను రక్షింప పరలోకం వీడినాడు.
నీ కొరకు నా కొరకు భూలోకం వచ్చాడు. రారో మాయన్న రారండో జనులారా, అరరరరర రారో మాయన్న రారండో జనులారా. ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త,
ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త,
బలవంతుడైన యేసు నిత్యుడగు తండ్రి.
బలవంతుడైన యేసు నిత్యుడగు తండ్రి.
ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త,
ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త,
బలవంతుడైన యేసు నిత్యుడగు తండ్రి,
బలవంతుడైన యేసు నిత్యుడగు తండ్రి,
సమాధానకర్త అధిపతి అని పేరు,
సమాధానకర్త అధిపతి అని పేరు,
ఆదియు అంతము లేనివాడు నా యేసు. రారో మాయన్న రారండో జనులారా, రారో మాయన్న రారండో జనులారా. ఇమ్మానుయేలుగా ఇలకే తెంచాడు,
ఇమ్మానుయేలుగా ఇలకే తెంచాడు,
మన పాపముల కొరకు పుట్టాడు చూడరు.
మన పాపముల కొరకు పుట్టాడు చూడరు.
ఆ ఇమ్మానుయేలుగా ఇలకే తెంచాడు,
ఇమ్మానుయేలుగా ఇలకే తెంచాడు,
మన పాపముల కొరకు పుట్టాడు చూడరు.
మన పాపముల కొరకు పుట్టాడు చూడరు.
మన రక్షకుండు వెలిసినాడు చూడరు.
మన రక్షకుండు వెలిసినాడు చూడరు.
ఆయేసే మార్గము సత్యము జీవమురు. రారో మాయన్న రారండో జనులారా, రారో మాయన్న రారండో జనులారా. ఈ యేసే మన రక్షకుడు,
ఈ యేసే మన రక్షకుడు,
ఈ క్రీస్తే మన విమోచకుడు.
ఈ క్రీస్తే మన విమోచకుడు,
ఈ యేసే మన రక్షకుడు,
ఈ యేసే మన రక్షకుడు,
ఈ క్రీస్తే మన విమోచకుడు.
ఈ క్రీస్తే మన విమోచకుడు.
ఇదే మంచి తరుణము, సమయం ఇంకా లేదురో.
ఇదే మంచి తరుణము, సమయం ఇక లేదురో.
ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేయకురో. రారో మాయన్న రారండో జనులారా, రారో మాయన్న రారండో జనులారా. దావీదు పురములోన యేసయ్యా పుట్టాడు,
దావీదు పురములోన యేసయ్య పుట్టాడు,
పశువుల పాకలోన శిశువుగా వెలిశాడు.
పశువుల పాకలోన శిశువుగా వెలిశాడు.
దావీదు పురములోన యేసయ్యా పుట్టాడు,
దావీదు పురములోన యేసయ్య
పశువుల పాకలోన శిశువుగా వెలిశాడు.
పశువుల పాకలోన శిశువుగా వెలిశాడు.
నిన్ను నన్ను రక్షింప పరలోకం వీడినాడు.
నిన్ను నన్ను రక్షింప పరలోకం వీడినాడు.
నీ కొరకు నా కొరకు భూలోకం వచ్చాడు. రారు మాయన్న రారండో జనులారా, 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 రారు మాయన్న రారండో జనులారా.